అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది 54 సెంట్ల సైట్ అండి. సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నది అనేది మీరు మ్యాప్ రూపంలో చూడవచ్చు. డబుల్ రోడ్డుకి రెండో బిట్ వస్తుందండి. సైట్ వచ్చేసి అనకాపల్లి జిల్లా కేంద్రానికి నేషనల్ హైవేకి 39 కిలోమీటర్ల దూరంలోను, అలాగే విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్కి 63 కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉన్నదండి. సైట్ వచ్చేసి అనకాపల్లి జిల్లా మాడుగుల మండలం ఎంకోడూరు విలేజ్లో ఉంటుందండి. విలేజ్ అవుట్కట్స్లో మనకి ఈ సైట్ అనేది ఉంటుంది. డబుల్ రోడ్ నుంచి మనకి రెండో బిట్ వస్తుందండి. మాడుగుల కోడూరు నుంచి మనకి కరెక్ట్గా కిలోమీటర్ దూరంలో డబుల్ రోడ్ నుంచి రెండో బిట్టు వస్తుంది. ఈ సైటు బిట్ అయితే బాగానే ఉంటుందండి. ఈ రోడ్లో వచ్చేసి సెంటు 2 లక్షల రూపాయలు ఉంది. అంటే ఎకరం మనకి సుమారుగా 2 కోట్ల పైనే ఉంటుందండి. ఈ డబుల్ రోడ్ను ఆనుకొని ఎకరం వచ్చేసి 2 కోట్ల పైనే ఉంటుందండి. మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. మన యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ అన్నీ చాలా జెన్యున్గా ఉంటాయండి. ఇదేనండి మన సైట్ వచ్చేసి రెక్టాంగులర్లో ఉంటుంది. ఈ నేల వచ్చేసి అన్ని పంటలకి కూడా మనకు అనుకూలమైన నేల అండి. ప్రస్తుతం ఈ నేల చుట్టూ కూడా మనకి వరి అనేది పంట వేసి తీసేశారు. ప్రస్తుతం మీరు మన సైట్లో ఉన్నాము. డబుల్ రోడ్డు ఎంత దూరం అనేది మీరు చూడవచ్చు. ఇదేనండి మనకి డబుల్ రోడ్డు. డబుల్ రోడ్డుకి రెండో బిట్ అండి. ఇది ఒక లేఅవుట్ సైటుకి ఆనుకొని ఉంటుందండి. అంటే లేఅవుట్ వేద్దామనేసి రెడీ చేశారు. ఆ సైట్కి ఆనుకునే ఉంటుందండి. రోడ్డు కూడా వెనక నుంచి మనకి రోడ్డు అనేది ఉంది. సైటు వెనక నుంచి మనకి రోడ్డు అనేది ఉందండి. ఇదే సైటు. చుట్టుపక్కల మనకి ప్రస్తుతానికి మళ్ళా వరి వేస్తున్నారండి. వేరుశెనగ కూడా వేశారు పక్కన. చెరుకు అన్ని పంటలకి అనుకూలమైన నేల. కాలువ నీరు అయితే మనకి పుష్కలంగా ఉంటుందండి. నీరుకైతే ఎటువంటి ఇబ్బంది లేదు. మన పక్కనే మళ్ళీ రెండో పంట అనేది వరి వేయడానికి సిద్ధం చేశారు. సైట్ అయితే బాగానే ఉంటుంది. సైట్కి చుట్టూ కూడా ఫెన్సింగ్ ఉంటుందండి. మన సైట్కి వచ్చేసి మొత్తం 54 సెంట్లు. సెంటు ధర వచ్చి ఫైనల్గా 36,000 చెప్తున్నారండి. ఫైనల్గా 36,000. క్లియర్ రికార్డు. రికార్డు అయితే ఎటువంటి ఇబ్బంది లేదండి. మనకి క్లియర్ రికార్డు. సైట్ చుట్టూ ఫెన్సింగ్ ఉంటుంది. 54 సెంట్లు. సెంటు ధర వచ్చి మనకి ఫైనల్గా 36,000 చెప్తున్నారు. చెప్పడం అయితే 40,000 చెప్తున్నారండి. కానీ మనకి 36,000కి ఫైనల్ అవుతుంది.
ఏరియా కూడా చాలా బాగుంటుందండి. అనకాపల్లి జిల్లా మాడుగుల మండలం మాడుగుల కోడూరు విలేజ్ అవుట్కట్స్లో డబుల్ రోడ్ నుంచి రెండో బిట్ ఉంటుందండి. సైట్కి మనకి రోడ్డు కూడా ఉంది. బ్యాక్ సైడ్ నుంచి మనకి మట్టి రోడ్డు అనేది ఉంది. సీసీ రోడ్డు నుంచి కరెక్ట్గా ఒక 100 మీటర్లు ప్రయాణించిన తర్వాత మనకి రోడ్డు అనేది ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe.